అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రాష్ట్రపతికి శాఖిస్తూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, రాష్ట్రపతికి సుప్రీంకోర్టు కీలక తీర్పు అని చెప్పి. సో ముఖ్యంగా ఇప్పటి నుంచి ఈ తీర్పు అయితే మనకి అమలు కానుంది. తాజాగా ఇచ్చిన తీర్పును మనం చూసినట్టయితే దాని యొక్క ప్రతిని కూడా మనకి అన్ని రాష్ట్రాల్లోని హైకోర్టులకి, రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్య కార్యదర్శులకు పంపించాలని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రిజిస్ట్రీని ధర్మాసనం అయితే ఆదేశించింది ఫ్రెండ్స్. సో మొత్తంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ బాధ్యతలు చేపట్టే సమయంలో రాజ్యాంగంపై చేసిన ప్రమాణాన్ని విధి నిర్వహణలో అమలు చేయాలని చెప్పి justice J B Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం సూచించింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇప్పటి నుంచి మనకి ప్రతి ఒక్క బిల్లు కూడా గరిష్టంగా నెలకు మించి సమయం అయితే తీసుకోకూడదు, ఖచ్చితంగా ఆమోదించాలి. ముఖ్యంగా చూడొచ్చు, తిరస్కరించే అధికారం కూడా గవర్నర్కి లేదు, రాష్ట్రపతికి కూడా ఉండదు అని చెప్పి ఒక శాఖ అయితే ఇవ్వడమే జరిగింది. సో మొత్తంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్య సాంప్రదాయాల పరిరక్షణ కోసమే రాష్ట్ర ప్రభుత్వాల బిల్లుల ఆమోదానికి నిర్ణీత కాల వ్యవధిని మనకి నిర్ణయిస్తూ సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. మొత్తంగా రాష్ట్రపతి కూడా ఒక శాఖ అయితే రావడమే జరిగింది. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day. Bye.